గాయస్, వాహన మిత్రకు సంబంధించి అఫీషియల్ జీవో అయితే గవర్నమెంట్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ జీవో ప్రకారం పాత వారికి వెరిఫికేషన్ అనేది ఎలా చేస్తారు, కొత్త వాళ్ళు అప్లై చేసుకోవాలంటే ఎప్పుడు అప్లై చేసుకోవాలి, వాళ్ళకి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏంటి, ఇంతకీ ఎవరు అర్హులు, ఈ జీవో ప్రకారం మనకి స్టెప్ బై స్టెప్ అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నమెంట్ రిలీజ్ చేయడం జరిగింది. సో ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియోలో నేను వాహన మిత్రకు సంబంధించి ఏదైతే పదహైదు వేల రూపాయల డబ్బులు అనేది ఉందో దసరా రోజు రిలీజ్ చేస్తున్నారని చెప్తున్నారు. సో టైం అనేది తక్కువ లేదు, వెంటనే వీడియో అయితే క్లియర్ చూడండి, అప్పుడే మీకు అయితే అర్థమవుతుంది. ఇంకా వీడియో లైక్ చేయకపోతే లైక్ చేయండి మామ. అలాగే ప్రతిరోజు డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇన్ కేస్ ఈ సంబంధించి ఏదైనా సరే నేను ఒక చిన్న పోల్ అయితే నిర్వహిస్తున్నాను. మన వీడియో ఎంతవరకు వెళ్తుందో మీ జిల్లా కానీ మీ ఊరి పేరు కానీ కామెంట్ చేయండి, ఇంకా హ్యాపీ. ముందుగా చూసుకున్నట్టయితే మనకి జీవో అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఈ జీవో ప్రకారం అర్హులైన ప్రతి ఒక్కరికి పదహైదు వేల రూపాయలు దసరా రోజు రిలీజ్ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. అలాగే ఇక్కడ కొన్ని స్టెప్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ స్టెప్స్లో మనం ఎలిజిబుల్ అయితేనే ఈ వాహన మిత్ర పథకానికి అయితే మనకి డబ్బులు అయితే వస్తుంది. సో ఇప్పటికే రెండు లక్షల డెబ్బై ఐదు వేల మంది డేటా అనేది గ్రామ వార్డు సచివాలయంకి అయితే రావడం జరిగింది. అక్కడ ఏ విధంగా వెరిఫికేషన్ చేస్తారు ఏంటి అనేది మనం క్లియర్గా చూద్దాం. ఇకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసిన మెయిన్ పాయింట్స్ ఏంటంటే అర్హతలు. ఈ అర్హతలో మనం ఎలిజిబుల్ అయితేనే మనకి ఏ ఒక్క రూపాయినా సరే సంక్షేమ పథకాలకు సంబంధించి మనకి రావడం జరుగుతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మీకు ఇక్కడ అర్హతలు డిస్ప్లే మీద స్క్రీన్ చేస్తాను, ఒకసారి చూడండి. సో గ్యాస్ మీరు కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు అనేది. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనము వాహన మిత్ర ఈ పథకానికి అర్హత ప్రమాణాలు క్రింది విధంగా ఉన్నాయి. దరఖాస్తుదారుడు తప్పనిసరిగా auto, rickshaw, motor cab, maxi క్యాబ్ను సొంతం చేసుకుని డ్రైవ్ చేయాలి. సో అంటే ఎవరైనా సరే ఆటో తోలే వాళ్ళైనా, మోటార్ క్యాబ్ నడిపే వాళ్ళైనా, మ్యాక్సీ క్యాబ్ నడిపే వాళ్ళైనా సో వాళ్ళ సొంత వెహికల్ అయితే ఉండాలి. ప్రస్తుతం నడుస్తున్న వాహనాల యజమానులు మరి డ్రైవర్లు మాత్రమే ఈ పథకానికి అర్హులు. ప్రస్తుతం ఎవరికైతే వెహికల్స్ ఉన్నాయో వాళ్ళు ఎవరైతే అంటే ఎవరే ఓనర్గా ప్లస్ డ్రైవర్గా వాళ్ళే చేసుకుంటున్నారో వాళ్ళు మాత్రమే అర్హులు. దరఖాస్తు దానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జారీ చేయబడిన ఆటో రిక్షా లేదా లైటర్ మోటార్ చెల్లించేందుకు అంటే ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో ఆ పర్సన్కి తప్పనిసరిగా లైసెన్స్ అయితే ఉండాలి. లైసెన్స్తో పాటు మనకి ఏదైతే ఆర్సీ అంటే వెహికల్కి సంబంధించి రిజిస్ట్రేషన్కి సంబంధించి ఏదైతే డాక్యుమెంట్స్ అనేది అయితే ఉంటాయో ఆ ఆర్సీ అనేది మస్ట్ అండ్ should బిగా కావాలి. ఇకపోతే ఆటో రిక్షా సందర్భంలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి మాత్రమే ఒకసారి సడలింపు ఇవ్వడం జరుగుతుంది. అయితే ఒక నెలలోగా ఫిట్నెస్ సర్టిఫికేట్ అయితే పొందాలి. ఇన్ కేస్ ఎవరికైనా సరే ఈ ఫిట్నెస్ సర్టిఫికేట్ అనేది లేకపోతే రిజిస్ట్రేషన్కి సంబంధించి ఒక నెలలోపు మళ్ళీ మీరు సర్టిఫికేట్ అనేది రెడీ చేసి పెట్టుకోండి. ఇకపోతే ఈ పథకం ప్రయాణికులకు auto, rickshaw, motor cab, maxi యజమానులకు మాత్రమే వస్తుంది. మూడు నాలుగు చక్రాలు తేలికపాటి సరుకు వాహన యజమానులు అర్హులు కారు. సో ఎవరైతే మూడు చక్రాలు అలాగే నాలుగు చక్రాలకు సంబంధించి సరుకులకు సంబంధించి ఏదైతే వాహన యజమానులు ఉంటారో వీళ్ళైతే అర్హులైతే కాదు. ప్రతి దరఖాస్తు దానికి ఆధార్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. దరఖాస్తు దానికి బీపీఎల్ రేషన్ కార్డు అయితే ఉండాలి. సో ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటారో వాళ్ళకి రేషన్ కార్డు అయితే ఉండాలి. ఏ ప్రభుత్వ పథకం రావాలన్నా మనకి రేషన్ కార్డు ఉంటేనే వస్తుంది. ఇకపోతే ఒక కుటుంబానికి ఒక వాహనం అంటే ఆటో కానీ రిక్షా కానీ ఏదైనా సరే ఒకరికి మాత్రమే లబ్ధి వస్తుంది. సపోజ్ మీ కుటుంబంలో ఇద్దరు కానీ ముగ్గురు కనుక ఉంటే వాళ్ళకి రేషన్ కార్డు సపరేట్ అయి ఉంటే వస్తుందండి. ఒక రేషన్ కార్డుకు మటుకు ఒకరికి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది.
ఒకే కుటుంబంలో వేర్వేరు వ్యక్తులు యాజమాన్యం మరియు లైసెన్స్ అనుమతించబడుతుంది. అనుమతించబడుతుంది అంటే ఒకే కుటుంబంలో వేర్వేరు వ్యక్తుల యాజమాన్యం మరియు లైసెన్సులు కూడా మనకి అప్లై చేసుకోవడానికి అయితే ఆప్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. వాహనం యజమాని మరియు దరఖాస్తుదారుడి వద్దనే ఉండాలి. అంటే ఎవరైతే వాహన యజమాని ఉంటాడో దరఖాస్తుదారుని వద్దనే మనకు ఉండాలి. అర్హత కలిగిన auto rickshaw, motor cab, maxi cab డ్రైవర్లు జిఎస్డబ్ల్యూఎస్ అందించిన ప్లాట్ఫారం ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చును. అంటే ఏదైతే మనకి గ్రామ వార్డు సచివాలయం ఉందో అక్కడికి వెళ్ళి మనం అప్లై అయితే చేసుకోవచ్చును. సో అక్కడికి వెళ్ళేటప్పుడు కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి అని కూడా నేను ఇక్కడ స్క్రీన్ మీద ప్రజెంట్ చేసి మరీ క్లియర్గా చెప్తాను. సో ఇకపోతే దరఖాస్తుదారుని కుటుంబ సభ్యులు ప్రభుత్వ ఉద్యోగి లేదా పెన్షనర్ కాకూడదు. అంటే ఎవరైతే అప్లై చేస్తున్నారో ఆ కుటుంబంలో ఎవరైనా సరే ప్రభుత్వ ఉద్యోగులు కానీ పెన్షన్లు కానీ ఉండకూడదు. శానిటరీ వర్కర్ కుటుంబానికి మినహాయింపు ఉంటుంది. అటైతే ఎవరైతే పారిశుద్ధకు సంబంధించి మనకి పనులు చేస్తుంటారో శానిటరీ వర్క్ వాళ్ళకైతే మినహాయింపు అయితే ఉంటుంది. రిమైనింగ్ వాళ్ళకి ఎవరికైనా సరే ఇనెలిజిబుల్ అవుతారు. దరఖాస్తుదారు కుటుంబ సభ్యులు మరియు ఆదాయ పన్ను చెల్లించే వాళ్ళు కాకూడదు. అంటే ఇన్కమ్ ట్యాక్స్ ఎవరైనా పే చేస్తున్నట్టయితే మీ కుటుంబంలో ఈ పథకానికి మీరు ఇనెలిజిబుల్ అవుతారు. దరఖాస్తుదాని కుటుంబం నెలకి మూడు వందల యూనిట్ల కన్నా తక్కువగా, అంటే లైక్ మీకు ఎలా చెప్పాలంటే మీకు ఒక సంవత్సర కాలంలో మూడు వందల యూనిట్లు కనుక దాటి ఉంటే మీరు ఇనెలిజిబుల్ అవుతారు. అంటే మీ ఎలక్ట్రిసిటీ మూడు వందల యూనిట్ల కన్నా దాటి ఉండకూడదు. సో ఇకపోతే దరఖాస్తుదారుని కుటుంబం మూడు ఎకరాలు. సో ఇది మెయిన్ ఇంపార్టెంట్ అండి. చాలామంది అన్న మాకు మెట్ట ఇంత ఉంది, మాగాని ఇంత ఉంది అంటారు. మాగాని వచ్చేసి మూడు ఎకరాలు, మెట్ట వచ్చేసి ఏడు ఎకరాలు, మొత్తం పది ఎకరాలు లోపు ఉంటేనే మీరు ఈ సంక్షేమ పథకానికి ఎలిజిబుల్ అవుతారు. ఇన్ కేసు మీకు మాగాని నాలుగు ఎకరాలు ఉన్నా మెట్ట ఏడు ఎకరాల కన్నా పైన ఉన్నా కానీ ఇన్ఎలిజిబుల్ అవ్వడం జరుగుతుంది. పట్టణ ప్రాంతాల్లో దరఖాస్తుదారుని కుటుంబానికి వెయ్యి చదరడుగుల కన్నా విస్తీర్ణం గల నివాసం, అంటే మీకు సంబంధించి మీ రేషన్ కార్డులో మీరు అప్లై చేసే పర్సన్ కానీ లేదా అనదర్ పర్సన్ ఎవరికైనా సరే కానీ వెయ్యి చదరడుగుల కన్నా విస్తీర్ణం గల మీకు ఏదైనా ప్లేస్ కనుక ఉంటే మున్సిపాలిటీ ప్రాంతంలో మీరు ఇనెలిజిబుల్ అవుతారు. సో మీది ఒకవేళ గ్రామీణ ప్రాంతం అయింది, మున్సిపాలిటీలో మీకు ఎక్కువ స్థలం అనేది ఉంటే, అంటే ప్రాపర్టీ ఉంటే ఇనెలిజిబుల్ అవుతారు. ప్రభుత్వ సంస్థలు మరియు ఇతర సంస్థలకు లీజు అద్దెకి ఇచ్చిన వాహనాలకి ఈ పథకం వర్తించదు. సో మనకు దగ్గర వెహికల్స్ ఉండి ఎవరికైనా లీజుకి ఇచ్చినట్టయితే అలాంటి వాళ్ళకి ఈ పథకం అనేది అయితే వర్తించదు. వాహనంపై ఎటువంటి బకాయిలు చలానాలు ఉండకూడదు. సో అలాగే మనం రిజిస్ట్రేషన్ చేసుకొని మీన్స్ సచివాలయంకి వెళ్ళి అప్లై చేసుకునేటప్పుడు ఎటువంటి చలనాలు కానీ బకాయిలు కానీ ఉండకూడదని మనకి గవర్నమెంట్ నుంచి వచ్చిన అఫీషియల్ వెబ్సైట్లో అయితే తెలపడం జరిగింది. సో ఇవి ప్రజెంట్ మనకి అర్హతలు. సో ఇకపోతే ఇప్పుడు మీకు డౌట్ రావచ్చు, అన్న ఇప్పుడు అర్హతలలో మేము అన్నిటల్లో ఎలిజిబుల్ ఉన్నాము, ఇప్పుడు మేము పాత వాళ్ళం, మేము ఎలా వెరిఫికేషన్ చేసుకోవాలి, అలాగే కొత్త వాళ్ళం ఏ డాక్యుమెంట్స్ తీసుకొని వెళ్ళాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కొత్త వాళ్ళు వచ్చేసి మీకు సంబంధించి వెహికల్ ఏదైతే ఉందో ఆటో, ట్యాక్సీ, క్యాబ్ ఇలా ఈ వెహికల్కి సంబంధించి ఒక ఫోటో మీరు దగ్గర నిలబడి ఉన్నట్టు, లేదా Aadhaar card, ration card, bank account, driving licence, ఈ డ్రైవింగ్ లైసెన్స్తో పాటు ఆర్సీ ఏదైతే ఉందో ఆర్సీ. సో ఈ ఏడు డాక్యుమెంట్స్ అనేది మీరు మస్ట్ అండ్ షుడ్గా తీసుకొని వెళ్ళాలి. నేను ఇక్కడ మీకు స్క్రీన్ మీద కూడా ప్రజెంటేషన్ చేస్తాను, ఒకసారి చూడండి. సో ఇక్కడ స్క్రీన్ మీద చూపించిన విధంగా ప్రతి ఒక్కరు కొత్తగా అప్లై చేసుకోవాల్సిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వీళ్ళందరూ ఈ డాక్యుమెంట్స్ తీసుకొని వెళ్ళి మీ నియరెస్ట్ గ్రామ వార్డు సచివాలయం ఏదైతే ఉందో ఈ సచివాలయంకి వెళ్ళి పదిహేడో తేదీ నుంచి స్టార్ట్ అవుతాయి మనకి. పంతొమ్మిదో తేదీ క్లోజ్ అంటున్నారు. ఇన్ కేస్ దీని గురించి అప్డేట్ వస్తే మరొక వీడియో చేస్తాను. ఎందుకంటే టైం అనేది తక్కువగా ఉంది కాబట్టి వెంటనే మీరు సచివాలయంకి వెళ్ళి అయితే అప్లై చేసుకోండి. ఇక్కడికి క్లియర్. సో ఇకపోతే మేము పాత వాళ్ళమన్నా, పాత వాళ్ళకి రిజిస్ట్రేషన్ ఎలా చేస్తారు? సో గైస్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. సో ఇకపోతే పాత వాళ్ళు, పాత వాళ్ళకి ఏం లేదు గాయస్, ఇప్పటికే రెండు లక్షల డెబ్బై ఐదు వేల మంది డేటా అనేది గ్రామ వార్డు సచివాలయానికి అయితే రావడం జరిగింది. గతంలో మనకి ఏ విధంగా వెరిఫికేషన్ చేసేవారో అంటే ఒక యాప్ తీసుకొని వచ్చి ఆ యాప్లో వచ్చేసి వాళ్ళ డేటా అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. డేటా అనేది ఓపెన్ అయిపోయిన తర్వాత అక్కడ వాళ్ళ పేరు, సో అండ్ సో what details అన్నీ అయితే రావడం జరుగుతుంది. అప్పుడు వాళ్ళు ఇప్పుడు మనం ఏవైతే అర్హతలు చెప్పామో ఈ అర్హతలన్నీ అక్కడ ఎలక్ట్రిసిటీ ఉందా, ల్యాండ్ ఉందా, ప్రాపర్టీ ఉందా, సో వెహికల్ ఉందా, అంటే ఫోర్ వీలర్ ఏమన్నా ఉందా, వీళ్ళ ఇంట్లో గవర్నమెంట్ ఉద్యోగం ఉందా, రిటైర్డ్ పెన్షనర్స్ ఎవరైనా ఉన్నారా, సో అక్కడ సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అనేది మనకి యాప్లో కనిపించడం జరుగుతుంది. ఆ పాయింట్స్ అన్ని వీళ్ళ ఇంట్లో ఎవరు లేరు ఎలిజిబుల్ అని సచివాలయానికి సంబంధించి ఎవరైతే వెల్ఫేర్ అసిస్టెంట్ గారు ఉంటారో వీళ్ళు వెరిఫై చేసి, వెరిఫై చేసిన తర్వాత అక్కడ మనకి ఆ సంబంధించిన అభ్యర్థి ఎవరైతే ఉంటారో వాళ్ళ ఫోటో అనేది తీసి ఫైనలైజేషన్ చేయడం జరుగుతుంది. ఇది గతంలో మనకి వాహన మిత్ర అంటే వైఎస్ఆర్ వాహన మిత్రలో ఉన్న ప్రాసెస్ అన్ని ఇప్పుడు కూడా అదే ప్రాసెస్ జరుగుతుంది. అంటే గతంలో మీకు లబ్ధి పొందుండి ప్రజెంట్ ఆ ఆటో అనేది మీ పేరు మీదనే ఉండి మీరు ఎవరికి రిజిస్ట్రేషన్ చేయకుండా, I mean అమ్మకుండా మీ పేరు మీదనే ఉండి ప్రజెంట్ మీరు ఆ ఆటోని నడుపుతూ ఉన్నట్లయితే జస్ట్ మీ నేమ్స్ అనేది గ్రామ వార్డు సచివాలయంలో ఇనేబుల్ అవుతాయి. ఇనేబుల్ అయిన వెంటనే మీకు సంబంధించిన ఇప్పుడు Aadhaar card, ration card, driving licence, R C, వెహికల్కి సంబంధించిన ఫోటో, బ్యాంక్ అకౌంటు, ఈ డాక్యుమెంట్స్ అన్ని తీసుకొని వెళ్ళి ఒకసారి వెరిఫై చేసుకుంటే సరిపోతుందండి. ఇది పాత వాళ్ళకి సంబంధించి. కొత్త వాళ్ళైతే వెంటనే ఎవరైతే ఎలిజిబుల్ అయి ఉంటారో వెంటనే వెళ్ళి చేసుకోండి, ఎందుకంటే టైం లేదు. సో ఇక్కడికి వచ్చిన అప్డేట్ ప్రకారం ఇది. ఇకపోతే ఈ అఫిషియల్ జీవో నేను ఇప్పటి వరకు చెప్పిన అర్హతలు మీకు కావాలంటే సింపుల్గా గాయస్ డిస్క్రిప్షన్లో వెబ్సైట్ లింక్ అయితే ఇచ్చాను, ఒకసారి విజిట్ చేసి ఆ జీవోను మరియు అప్లికేషన్ ఫామ్ను డౌన్లోడ్ చేసుకోండి. అలాగే మీకు ఇంకా డైలీ అప్డేట్స్ పొందాలనుకుంటే ఇప్పటికే మన వాట్సాప్ ఛానల్లో యాభై ఐదు వేల మంది ఫాలో అవుతున్నారు. సో మీరు ఇంకా జాయిన్ అవ్వకపోతే జాయిన్ అవ్వండి. వీడియోని అయితే లైక్ చేసి కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇంకా యూస్ఫుల్ అవుతుందంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేసి ఒక్క సబ్స్క్రైబ్ బటన్ కొట్టండి. జై హింద్.